హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to B J R farms అండి. ఈరోజు వీడియో విషయానికి వస్తే మన టాపిక్ ఏంటంటే, మన కోళ్ళ మకంలో కనీసం ఉండాల్సిన మెడిసిన్, మినిమంలో మినిమం కనీసం ఉండాల్సిన మెడిసిన్ అయితే మనం ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుందండి ఈ వీడియోలో. కోళ్ళు మన మకంలో ఏంటంటే బాగానే ఉంటాయి, మంచిగా మేతలు తింటాయి, హెల్తీగా ఉంటాయి. కానీ సడన్గా ఏదైనా వాటికి ఒక జలుబు రావడము, లేదా వాటి రెట్టల్లో చిన్న నులు పురుగులు కనిపించడం, కడుపులో పాములు పట్టి వాటి రెట్ట ద్వారా చిన్న పురుగులు ప పడుతుంటాయండి. లేదా చిన్నపిల్లలు పుట్టినప్పుడు దగ్గర నుంచి కూడా మనకేంటంటే ఎలాంటి మెడిసిన్ వేసుకోవాలనేటిది చూడండి ఫ్రెండ్స్. మనకి ఇప్పుడు స్క్రోల్ అవుతున్న నియోడాక్స్ ఫోర్ట్ అనే పౌడరు పుల్ల పిల్లలు పుట్టిన తర్వాత మనకి వన్ వీక్ నుంచి ఫస్ట్ పసుపు నీళ్ళు వన్ వీక్ బెల్లం నీళ్ళు ఇచ్చుకొని అప్పటి నుండి ఇవి వేసుకోవచ్చు ఫ్రెండ్స్. తర్వాత ఆల్బెండజోల్ సస్పెన్షన్ అండి. ఇది చూడండి, ప్రతిదీ మనకి వీడియో బ్యాక్గ్రౌండ్లో కోల్ని ఏం పెట్టలే, ఓన్లీ మెడిసిన్నే స్క్రోల్ అయ్యేటట్టు చూసాము మీకు అర్థం అవడం కోసం. చూడండి, ఆల్బెండజోల్ ఓరల్ సస్పెన్షన్ అండి. ఇందులో బోల్డ్ కాంబినేషన్ ఉన్నాయండి. ఫెనబెండజోల్ ఉన్నాయి, ఇగోండి పైపర్ జైన్ ఉంటాయి, ఆల్బెండజోల్ ఇట్లాంటివి ఉన్నాయి. ఈ స్క్రోల్ అయిన దానిలో మీరు ఏదైనా తీసుకోవచ్చండి. ఆల్బెండజోల్ ఇది కడుపులో ఉండే నులు పురుగులకి మనం వేసుకోవచ్చండి. వాటర్లో లేదా దానాలో మిక్స్ చేసి వేసుకోవచ్చు, లేదా డైరెక్ట్గా కోడి గొంతులో వేసుకోవచ్చు. మనకి కేజీ దాటిన ప్రతి కోడికి కూడా మనం హాఫ్ ఎంఎల్ చొప్పున వేసుకోవచ్చండి. నైట్ పూట ఈవినింగ్ వేస్తే తెల్లారికి వాటి వేసే రెట్టలో మనం పెద్ద వామ్స్ అయితే కనిపిస్తాయండి, పురుగులు లాంటివి. అవి పెద్ద వామ్స్ ఉంటాయండి మనకి. ఇగోండి, ఈ ఆల్బెండజోల్ కూడా బాగానే పనిచేస్తుందండి. ఈ స్క్రోల్ అయిన ప్రతిదీ కూడా ఆల్బెండజోల్లో త్రీ ఫోర్ టైప్స్ పెట్టాము. మీకు ఏది అవైలబుల్ ఉండి ఏది తీసుకునే ఓకేనండి. వాటికి కడుపులో తిన్నగా పొడవుగా ఉండే పాములు ఉంటాయి, వామ్స్లో రకాలు ఉంటాయండి. చిన్న రౌండ్గా ఉంటాయండి, తెల్లగా చీమ ముద్దల్లాగా పడుతుంటాయి వాటి రెట్ట వేసినప్పుడు. అవి మనం జాగ్రత్తగా గమనిస్తే కదులుతుంటాయండి, అవి వామ్స్ అండి, నులి పురుగులు అనమాట. తర్వాత చూడండి, ఇప్పుడు మనకి ఇది లివర్ టానిక్ అండి. ఈ కోళ్ళు అజీర్తిగా ఉన్నప్పుడు, లేకపోతే హెల్తీగా లేనప్పుడు, తిన్నది సరిగ్గా అరగనప్పుడు మనకి లివ్ ఫిఫ్టీ టూ లేదా ఈ టానిక్ అయితే మనకి బాగా పనిచేస్తుందండి. చూడండి, ఈ లివ్ ఫిఫ్టీ టూ బాగా పనిచేస్తుంది, లేదా ఈ బ్రోటాన్ అనేది. ఈ రెండింటిలో ఏదైనా లివర్ టానిక్ అంటే ఏదైనా ఒకటి మీరు తీసుకోవచ్చు, ఏది మీకు అందుబాటులో ఉంటే అది. తర్వాత చూడండి ఫ్రెండ్స్, కోళ్ళు జలుబుగా ఉండి నోట్లో తెమడగా ముక్కు నుంచి వాటర్ కారుతున్నట్టుంటే మనం గమనించి అప్పుడు ఈ ఎన్రోఫ్లెక్సిన్ బ్రొమాక్సిన్ అనే మనకి వారల్ టానిక్ ఉంటుందండి. ఈ సొల్యూషను ఇది కూడా మనకి గురక చూడొచ్చు, తల మన హెడ్ కొంచెం వాపులాగా ఉన్నప్పుడు ఇలాంటివన్నిటికీ పనిచేస్తుంది. నోటి నుండి సొంగలాగా ఇలాగా కొనకడం ఇలాంటివన్నీ అయినప్పుడు దాన్ని తీసుకోవచ్చు. ఇప్పుడు స్క్రోల్ అవుతుంది ఎన్రోఫ్లాక్సిన్ ఇంజెక్షన్ అండి. తొలి చూపించేది ఏంటంటే ఎన్రోఫ్లాక్సిన్ టానిక్. ఇది ఇంకా అది కొంచెం సివియర్గా ఉన్నప్పుడు హాఫ్ ఎంఎల్ ఎన్రోఫ్లాక్సిన్ ఇంజెక్షన్ చేసుకోవచ్చండి. అర కేజీ దాటిన ప్రతి కోడికి ఇంజెక్ట్ చేసుకోవచ్చు. తర్వాత చూడండి ఫ్రెండ్స్, మీకు స్క్రోల్ అవుతుంది మనకి Vitamin B twelve, B one, B six, B complex అండి, ట్రైబీ వెట్. ఇది నీరసంగా కోళ్ళు ఉన్నప్పుడు, కాలు పట్లు వచ్చినప్పుడు, కొంచెం నడవలేని పరిస్థితుల్లో మరీ డల్గా ఉన్నప్పుడు ఈ బీ కాంప్లెక్స్ చేయడం వల్ల మేత కూడా బాగా తింటాయి, కొంచెం స్ట్రెంగ్త్ వచ్చి హెల్తీగా ఉంటాయండి. ఇది ట్రైబీ వెట్ అండి. తర్వాత చూడండి, కోడికి జ్వరం కానీ బాగా టెంపరేచర్ ఉన్నప్పుడు ఆక్సిటెట్రాసైక్లిన్ అండి, హైడ్రోక్లోరిన్, ఇది బాగా పనిచేస్తుందండి. జ్వరానికి బాగా పనిచేస్తుంది. కొంచెం తుమ్ములు ఇట్లాంటిది ఏదైనా వచ్చినప్పుడు కూడా, జలుబు టైంలో కూడా ఈ ఆక్సిటెట్రాసైక్లిన్ అనేది పౌడర్ ఉంటుంది. ఇది ఇంజెక్షన్ అండి, బాగా పనిచేస్తుంది. నెక్స్ట్ చూడొచ్చు, ఇది న్యూరోకైండ్ గోల్డ్ అని లేదా న్యూరోకైండ్ ఎక్సెల్ అని ఈ రెండు మూడు రకాలు దొరుకుతున్నాయండి. న్యూరోకైండ్ ఉంటుంది, న్యూరోకైండ్ గోల్డ్, న్యూరోకైండ్ ఎక్సెల్, ఏదైనా ఒకటేనండి. ఏదో ఒకటి మీకు ఏ దగ్గరలో ఏ మెడికల్ షాప్లో ఏది అవైలబుల్ ఉంటే అది తీసుకొని, ఈ న్యూరోకైండ్ గోల్డ్ ఏంటంటే అవి బాగా బలహీనంగా ఉండి నరాలు అంటే వీక్నెస్ వచ్చినప్పుడు, వాటికి చిన్న పెరాలసిస్ టైప్లోనైనా తల తిరగడము ఇట్లాంటిది ఏదైనా వచ్చినప్పుడు, నెక్స్ట్ వీక్నెస్గా ఉన్నప్పుడు ఈ న్యూరోకైండ్ గోల్డ్ అనేది మనకు పనిచేస్తుంది, వాటికి మనం ఇచ్చుకోవచ్చండి. ఈ న్యూరోకైండ్ గోల్డ్ ఇది కూడా హాఫ్ ఎంఎల్ ఇంజెక్షన్ చేయవలసి ఉంటుంది. కోడి బరువును బట్టి ఇంజెక్షన్ చేయాలండి. ఇవన్నీ కూడా మనకి ఏంటంటే డాక్టర్ డాక్టర్ సజెషన్ మేరకే మనం చూడాలండి. మెడికల్ షాప్లో గట్రా అడిగి ఈ ప్రిస్క్రిప్షన్స్ ఆధారంగానే మనం చేసుకోవాలి. ఇందులో స్క్రోల్ అవుతున్న ఈ మెలానెక్స్ కూడా కోళ్ళకి నొప్పులు అయినప్పుడు, ఏదైనా దెబ్బ తగిలినప్పుడు త్వరగా కోలుకోవడానికి ఈ మెలానెక్స్ ఇంజెక్షన్ పనిచేస్తుందండి. తర్వాత ఇప్పుడు చూడవచ్చండి, ఇది మనకి ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఈ వీడియోలో స్క్రోల్ అవుతుంది పొటాషియం పర్మాంగనేట్ అండి. ఇది పంచదార లాగా ఉంటుంది, అంటే బ్లాక్గా ఉంటుంది, పంచదార లాగే స్ఫటికల రూపంలో ఉంటుంది. దీన్ని ఒక చిటికెడు మనము ఒక లీటర్ వాటర్లో వేసుకొని కోళ్ళకి ఏవైనా జబ్బులు వచ్చినప్పుడు ఇది త్రాగించవచ్చు. లేదంటే మనం ఫామ్లో స్ప్రే చేయడానికి కూడా, గాయాలు అయినప్పుడు కూడా దాన్ని గాయాలు శుభ్రపరచడానికి కూడా పొటాషియం పర్మాంగనేట్ వాటర్ని వాడొచ్చండి. ఇప్పుడు ఈ చనిపి ఈ ఇందులో కనిపిస్తున్నది చూసారా ఫ్రెండ్స్, బయోబోస్టరు. ముందుగా మీకు ఇదయింది, అది విర్కానెస్, వీరాసిడెస్, బయోబోస్టర్ అండి. ఇవి నెంబర్ వన్గా పనిచేస్తాయండి. మన పౌల్ట్రీలో ఎప్పుడైనా జబ్బులు వచ్చి, ఊర్లో కూడా చుట్టుపక్కల మకాంలకి జబ్బులు వచ్చి మనకు రాకుండా ఉండాలంటే ముందుగా వీటిని స్ప్రే చేసుకోవాల్సి ఉంటుందండి. ఫామ్లో అన్ని దగ్గరలో స్ప్రే చేసుకోవాలి. ఇప్పుడు చూడండి ఫ్రెండ్స్, మీకు ఏదైనా వ్యాక్సినేషన్లో డౌట్లు ఉంటే వ్యాక్సినేషన్ షెడ్యూల్ ఫ్రెండ్స్ ఈ లాస్ట్లో ఇది ఫ్రెండ్స్. మీ మకాంలో కంపల్సరీగా ఈ మెడిసిన్ అయితే పెట్టుకోవాలండి ఎల్లవేళలా. Thank you friends, thank you. Please subscribe my channel.